Hello and welcome to Janatha Darbar. ఇక్కడ అందరి అభిప్రాయాలు స్వీకరించబడును. Janatha Darbar అనంతపురం జిల్లా తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గానికి వచ్చింది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ, అనంతపురం జిల్లా తాడిపత్రి ఈ రెండు కూడా ఫ్యాక్షన్ ప్రభావిత నియోజకవర్గాలు. నిజానికి ఫ్యాక్షన్ ఇప్పుడు అంతగా లేకపోయినా సరే తాడిపత్రి నియోజకవర్గంలో ఉండే రాజకీయ వైరం వల్ల ఇక్కడి ప్రధాన ప్రత్యర్థుల మధ్య ప్రతి అంశం కూడా ఫ్యాక్షన్ రాజకీయాల్ని రగులుస్తూనే ఉన్నాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు అస్మిత్ రెడ్డి కూటమి తరపున తెలుగుదేశం పార్టీ నుంచి, sitting M L A Kethireddy Peddareddy Y C P నుంచి బరిలో ఉన్నారు. తాడిపత్రిలో మొత్తం రెండు లక్షల నలభై నాలుగు వేల మంది ఓటర్లు ఉన్నారు. అందులో పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్ల సంఖ్య ఒక వెయ్యి ఎక్కువే. ప్రధానంగా బీసీలు కనిపిస్తున్నారు, ఒక ఎనభై వేల మంది ఉన్నారు. ఆ తర్వాత రెడ్ల ప్రభావం ఇక్కడ బాగా కనిపిస్తోంది, నలభై ఐదు వేల మంది రెడ్డి ఓటర్స్ ఉన్నారు. అలాగే ముస్లింలు నలభై రెండు వేల మంది, ఎస్సీ ఎస్టీలు ఒక ముప్పై ఐదు వేల మంది, వైశ్యాస్ ఒక ఐదు వేల మంది ఉన్నారు. కానీ కుల సమీకరణల కంటే కూడా వర్గ సమీకరణలు ఇక్కడ బాగా ప్రభావం చూపిస్తున్నాయి. సో Janatha Darbar తాడిపత్రి పట్టణానికి వచ్చింది కాబట్టి జనం మధ్యకు వెళ్ళి ఇక్కడి నియోజకవర్గ ప్రజల ఓటర్ల అభిప్రాయాలంటే తెలుసుకుందాం రండి. నమస్కారం అండి. నమస్కారం. టీవీ నైన్ నుంచి వచ్చాం, హైదరాబాద్ నుంచి. ఈ ఊరేనా మీది?
ఓకే, thank you. ఏ ఊరండి?
ఓకే, మీరు అందరు ఎక్కడైనా? మీ పేరేం పేరు? ఏం చేస్తారు మీరు?
మేము మామూలుగా చిన్న చిన్న పనులు వర్కులు చేస్తాం.
వర్కులు చేసుకుంటూ ఉంటారు ఇక్కడే, ఈ నియోజకవర్గమే, ఓటు ఇక్కడే ఉంది.
ఇక్కడే తాడపత్రి. ఓటు ఇక్కడే ఉంది.
ఓకే సరే, నాకు కరెక్ట్ పర్సన్ దొరికారు. అయితే ఏంటి ఎలక్షన్ హడావిడి ఎలా ఉంది?
అన్నీ ఉంది, అంతా ముక్క ముక్క ఉంది.
ముక్క ముక్క అంటే టైట్ టైట్ ఫైట్.
అంటే ముక్క ముక్క పోటీ, Tight position.
ఈ ఫైవ్ ఇయర్స్గా తాడిపత్రి నియోజకవర్గం డెవలప్ అయిందా అవ్వలేదా? సంక్షేమం బాగా జరిగిందా జరగలేదా? వీటి గురించి ఏం చెప్తారు?
డెవలప్ అయింది సార్.
డెవలప్ అయిందా? ఏమైంది చెప్పండి.
ఇంతకుముందు కొన్ని పథకాలు ఇవన్నీ మొత్తము అన్నీ అయినాయి సార్. ఇబ్బంది లేదు.
పథకాలన్నీ అయినాయి.
పథకాలు అయినాయి.
ఏం సార్ మీరేమంటారు?
తాడిపత్రి నియోజకవర్గం ఈ ఐదు సంవత్సరాల్లో చాలా అభివృద్ధి. ముఖ్యమైన అభివృద్ధులు మూడు చెప్పొచ్చు ఇక్కడ.
చెప్పండి.
నాలుగు దశాబ్దాలుగా తాడిపత్రికి ఒక చాలా బ్యాడ్ నేమ్ ఉంది, ఫ్యాక్షన్ నియోజకవర్గం అని.
ఏంటి?
అంటే నాలుగు దశాబ్దాలుగా ఉన్న ఫ్యాక్షన్ నియోజకవర్గం అని ముద్రాన్ని ప్రశాంతమైన తాడిపత్రిగా చేయడము పెద్దారెడ్డి గారు, ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు.
ఎవరు చేశారు? ఓకే, మరి పెద్దారెడ్డి గారే అంటూ ఉంటారుగా,
అదేవిధంగా అది ఒకప్పుడు పెద్దారెడ్డి గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రశాంతానికి నిదర్శనం పెద్దారెడ్డి గారు.
పంచే పంచే లేపుతాను కత్తి నూరుతాను నాకు. ఓకే.
అభివృద్ధి అనేది ఎట్లా అంటే ఫ్యాక్షన్ ప్రతి గ్రామంలో ఫ్యాక్షన్ హత్యలతో కూడుకున్న విద్య వైద్యం ఏమి అభివృద్ధి నోచుకొని తాడిపత్రి ప్రాంతము ఈ ఐదు సంవత్సరాల్లో రైతులు సురక్షితంగా ప్రశాంతంగా జీవనం కొనసాగించడం, పంటలు పండించుకోవడం ఇది ఒక పెద్ద అభివృద్ధికి నిదర్శనం.
సో ఇప్పుడు అసలు ఫ్యాక్షన్ ఏం ఏమీ లేదు.
అస్సలు లేదు, Tadipatri crime రేటే లేదు.
Okay fine. సరే ఒక మాట చెప్పండి, లాస్ట్ టైం మీరు ఎవరు ఓటేశారు?
జగన్ సార్కి వేసాం, పెద్దారెడ్డి సార్కి వేసాం.
ఈసారి ఎవరికి వేస్తున్నారు?
ఈసారి కూడా పెద్దారెడ్డి సార్కి వేస్తాం, జగన్ సార్నే గెలిపిస్తాం.
Okay done, thank you. ఏం సార్ మీది మీది ఎక్కడ? మీది ఎక్కడేనా?
ఏంటి మీరేమంటారు ఇక్కడ?
ప్రశాంతంగా ఉంది సార్. తాడిపత్రి.
ప్రశాంతంగా ఉంది, ఫ్యాక్షన్ గొడవ గట్రా ఏం లేదు, హాయిగా ఉంది.
అవు. ఏం లేదు సార్. ఆయన వచ్చిన వాళ్ళంటే బాగుంది.
బాగుంది,
ఇంతకుముందు ఏమన్నారు, వైఎస్ఆర్ వస్తే వీధికో రౌడీ అవుతారు అది ఇది అన్నారు. ఏమి లేదు, ప్రశాంతంగా పోతున్నారు.
బాగానే ఉంది.
బాగుంది సార్.
పథకాలు అవి బాగా
బాగా మా ఇంటికి వస్తున్నాయి సార్. మా నా నాన్న ఉన్నాడు, నా కూతురు ఉంది, అమ్మఒడి వస్తుంది, పింఛను వస్తుంది, ప్రతిదీ ఇంటికాడికి లబ్ధి పొందుతున్నాము.
ఏ ఓకే. ఎదురుగా ఏదో టీ స్టాల్ ఉంది, అక్కడికి వెళదాం. ఏం పెద్దాయనా, ఏంటి ఆధార్ కార్డు పెట్టుకు తిరుగుతున్నావు ఏంటి?
పింఛన్కి
పింఛన్కా ఇచ్చారా?
ఇచ్చినారు, అది తీసుకున్నా.
తీసుకున్నావా? ఎంత ఇచ్చారు?
మూడు వేలు ఇచ్చిన, ఇప్పుడు ఇచ్చినారు.
మూడు వేలు. ఎప్పుడు ఇచ్చారు? ఇవాళ ఇచ్చారు. ఇప్పుడు మరి ఎలక్షన్ వస్తుంది తెలుసా?
తెలుసండి, తెలుసు కదా.
తెలుసు కదా. ఎవరు కొట్టేస్తావు చెప్పవా?
చెప్పను నేను,
ఎందుకు
ఎందుకు చెప్పాలా?
అంటే చెప్పాలని రూల్ ఏం లేదు,
ఏం లేదు, అది మనుషుల మాట, ఎట్లా చెప్పాలా?
మనసులో మాట.
చెప్పకూడదు.
చెప్పను నేను, గట్సే చెప్పారు. చెప్పను నేను అన్న విషయం గట్సే చెప్పారు.